హాయ్ అండి, welcome to Gainers Academy. ఈరోజు సైకాలజీలో భాగంగా ఒక అద్భుతమైన ఇంట్రెస్టింగ్ టాపిక్ను చాలా జాగ్రత్తగా ఆలోచన చేద్దాము. ఇది బేసిక్ క్లాస్. ఈ ప్రజ్ఞ దానికి దీని మీద ఆధారపడి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయో నెక్స్ట్ ఈ యూనిట్ అంతా దీని మీదనే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇది బాగా విన్నారంటే మిగతాటి కూడా ఈజీగా అర్థమవుతాయి, ఈజీగా నేర్చుకుంటారు, ఈజీగా మార్కులు కూడా వస్తాయి. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా అర్థం చేసుకుంటూ ఉపయోగపడే వాటిని మాత్రమే తెలుసుకుంటూ ముందుకెళ్దాం. సరేనండి, ఇక ఆలస్యం చేయకుండా క్లాస్లోకి వెళ్దాము. ప్రజ్ఞ. ప్రజ్ఞ అంటే మన ఇంగ్లీష్లో ఏమంటారంటే ఇంటెలిజెన్స్ అంటారు. మన నాలెడ్జ్ వేరు, ఇంటెలిజెన్స్ వేరు. నేను మధ్యలో క్లాస్లో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. మొదట ఏంటంటే ప్రజ్ఞ అంటే బేసిక్గా ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రజ్ఞ అనగానే తెలివితేటలు అని అర్థం. మనకు ప్రజ్ఞ ఐక్యూ అంటారు. ఒక మాటలో చెప్పాలంటే మన ఐక్యూ. ఈ ఐక్యూ అన్నది ఏంటంటే మనకు తాత ముత్తాతల నుంచి వంశపారంపర్యంగా మనలోకి వస్తూ ఉంటుంది. అంటే సహజ సిద్ధంగా మన పుట్టుకతోనే మనకు ఐక్యూ అన్నది అంటే ఈ ఇంటెలిజెన్స్ ప్రజ్ఞ అన్నది వస్తూ ఉంటుంది. ఈ ఐక్యూ అది పెరగదు, తగ్గదు. మనలో అంటే మన తాత ముత్తాతల నుంచి ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఇంతకీ ప్రజ్ఞ అన్నది బ్రీఫ్గా అర్థమైంది కదా. ఇంకొక మాట కూడా నేను చెప్తాను. మన జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నిటినీ వివేకంతో ఆలోచన చేసి సమర్థవంతంగా పరిష్కరించగలిగే సామర్థ్యాన్ని ఏమంటారంటే ప్రజ్ఞ అంటారు. మళ్ళీ చెప్తా చూడు, మన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతుంటాయి. ఎదురయ్యే సమస్యలు వివేకంతో ఆలోచన చేసి సమర్థవంతంగా పరిశీ పరిష్కరించే ఆ కెపాసిటీ ఉంటుంది చూసినారా, దానినే ప్రజ్ఞ అంటారు. ఈ ప్రజ్ఞ గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పాడు, ఎప్పుడన్నా అడుగుతూ ఉంటాడు. వీటిని మనం ముఖ్యమైన వాటి గురించి ఆలోచన చేద్దాము. వ్యక్తి యొక్క గ్రాహ్య శక్తినే ప్రజ్ఞ అంటారు అన్నాడు. వ్యక్తి యొక్క వ్యక్తి యొక్క గ్రాహ్యక శక్తిని ప్రజ్ఞ అని అంటారని ఎవరు చెప్పినారు? ఈయన గాల్టన్, ప్రొఫెసర్ గాల్టన్ చెప్పాను కదా. వ్యక్తి యొక్క గ్రాహ్యక శక్తి, గ్రాహ్యం అంటే ఏంటంటే గ్రహించగలిగిన ఆ శక్తి. అంటే ఏదైనా ఒక సిచ్యువేషన్ కానీ, ఒక సందర్భాన్ని కానీ, ఏదన్నైనా కానీ మనము ఇలా గ్రహించగలిగిన కెపాసిటీని ఏమంటారంటే ప్రజ్ఞ అని ఎవరు చెప్పారు? గాల్టన్. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి అంటే ఒక విషయాన్ని మనము ఆకర్షించేది, తెలుసుకునేది, గ్రహించేది ఒక కంప్యూటర్ లాంటిది అనుకోండి, అంతే. ఇది మన ఇంటెలిజెంట్ అన్నది ఏంటంటే బయట ఉన్నదాన్ని అడాప్ట్ చేసుకుంటే ఏదైనా తీసుకోగలదు. దీన్ని ఏమంటారంటే ప్రజ్ఞ అని గాల్టన్ గారు చెప్పారు. ఇంకొకటి, అమూర్తంగా ఆలోచించగలిగే సామర్థ్యాన్ని ప్రజ్ఞ. అమూర్తంగా ఆలోచన చేసే సామర్థ్యాన్ని ప్రజ్ఞ అని ఎవరని చెప్పారు? టెర్మన్.
అమూర్తంగా, మూర్తము అమూర్తం. ఇంతకుముందు నేను చెప్పిన మూర్తం అంటే కంటికి కనిపించే వాటి గురించి ఆలోచన చేయడం, అమూర్తం అంటే కంటికి కనిపించకపోయినా కానీ బుర్రలో ఆలోచన చేయడం. అర్థమవుతుందా? దూరము, ఎత్తు, పొడవు ఇవన్నీ మనకు కంటికి కనిపించకపోయినా కానీ మన బుర్రలో ఇండైరెక్ట్గా ఆలోచన చేస్తుంటుంది అమూర్తంగా. ఇలా ఏ దాని గురించి అయినా కానీ అమూర్తంగా ఆలోచన చేసే కెపాసిటీ ఏమంటారంటే ప్రజ్ఞ అని ఎవరు చెప్పారు? టెర్మను. అంటే ఇక్కడ ఏంటి, మనము మన ఆలోచనలకు కేంద్ర స్థానం ఏంటంటే ఇంటెలిజెంట్. అంటే ఆలోచనలు ఎక్కడ పుడుతున్నాయంటే ఇంటెలిజెన్స్, దానికి ప్రజ్ఞకు సంబంధించినది. ఇక ఇందులో మనం తెలుసుకోవాల్సింది ఇంకా మూడోది, అంటే వీళ్ళు చెప్పిన దాంట్లో లాస్ట్ది అనుకోండి, పరస్పర సంబంధాలను చూడగలిగే అంతర్గత శక్తియే ప్రజ్ఞ. పరస్పర సంబంధాలు చూడగలిగే అంతర్గత శక్తినే ప్రజ్ఞ అని ఎవరు చెప్పారు? స్పియర్మన్. పరస్పర సంబంధాలు చూడగలిగే అంతర్గత శక్తి. పరస్పర సంబంధాలు అంటే నీరు ఉంది, నీరు ఎలా ఏర్పడింది? హైడ్రోజను, ఆక్సిజన్, ఈ రెండు కలవడం వల్ల నీరు ఏర్పడింది అంటాం కదా. ఈ రెండు దాని మధ్య ఉన్న పరస్పర సంబంధాన్ని డెప్త్గా చూడగలిగిన ఆ కెపాసిటీని ఏమంటారంటే ప్రజ్ఞ, అంటే ఐక్యూ అని ఎవరు చెప్పారు? స్పియర్మన్ అన్నవాడు చెప్పడం అన్నది జరిగింది. ఈ అన్నిటి బట్టి మనకు అర్థం కావాలంది ఏంటంటే మనకు ప్రజ్ఞ అన్నది ఇంటర్నల్గా పుట్టుకతోనే మన మైండ్లో ఒక చిప్పు లాంటిది అనుకోండి. ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రజ్ఞ అన్నది మనకి ఇంటర్నల్గా ఉంటుంది. ఇది ఉదాహరణకు ఇప్పుడు మనకు మెమరీ కార్డు అనుకోండి. మెమరీ కార్డు అంటే అర్థం కాదేమో మీరు. ఇప్పుడు ర్యామ్ అని అంటే చూసినా కంప్యూటర్లో ర్యాము ఉదాహరణకు two G B RAM, four G B RAM, eight G B RAM అని అంటే ఇది సెల్లుతో పాటు వస్తుంది చూసినారా. అలాగే మన పుట్టుకతో పాటు మనకు ఈ ఇంటెలిజెంట్ అన్నది కూడా వస్తుంది. ఈ ర్యామ్లోకి ఏ గేమ్ ఫ్రీ ఫైర్ ఎక్కిస్తే ఫ్రీ ఫైర్ ఎక్కుతుంది, ఇంకొకటి ప్లే స్టోర్లోంచి ఫోన్పే ఎక్కిస్తే ఫోన్పే. ఇదేం చేస్తుంది? అడాప్ట్ చేసుకుంటుంది, దేనైనా కానీ స్వీకరిస్తుంది. మొత్తం జరిగే పని అంతా ఎక్కడ జరుగుతుంటుంది? ఇందులోనే జరుగుతుంది. ఎగ్జాంపుల్గా చెప్తాను, ర్యాము అది గుర్తుపెట్టుకోవడానికి అంతే. జస్ట్ ఏం ఎక్కించినా కానీ ఇది అడాప్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు మనము ఫోర్ జీబీ ర్యామ్ మొబైల్ తీసుకున్నాం అనుకోండి, ఇంటర్నల్గా ఫోర్ జీబీ ఉంటుంది, దాన్ని మనం పెంచుకోలేము, అలాగని మనము తగ్గించుకోలేము. ఇప్పుడు కొత్తగా సెల్లులు ఎక్స్ట్రా యాడ్ చేసుకునే కెపాసిటీ ఉండేటి వస్తున్నాయి కానీ కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను. ఆ ఎయిట్ జీబీ ర్యామ్ మొబైల్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఎయిట్ జీబీని ఏమైనా పెంచుకోగలమా మనం? ఇంకా తగ్గించుకోలేము. మనము ఇంకా ఏదైనా యాప్స్ కానీ ఏమైనా డౌన్లోడ్ చేసినవన్నీ ఎక్కడికి పోతుంటాయి? దీంట్లోకే వెళ్తుంటాయి, ఈ ర్యామ్లోకి. ఇందులోకి వెళ్ళి అన్ని పనులు జరుగుతుంటాయి, ఆలోచనలు, ప్రోగ్రాము అన్నీ జరిగేది ఏంటంటే ఈ ర్యామ్. ఈ ర్యామ్ని ఏమనుకుంటారు అంటే మీరు ఇంటెలిజెన్స్ అనుకోండి, ప్రజ్ఞానే అనుకోండి. మనకు కూడా అలాంటి ఒక చిప్పు లాంటిది ఉంటుంది మన మైండ్లో. ఈ ప్రజ్ఞ ఇక్కడనే మనకు ఆలోచనలు పుడతాయి, అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఓకేనా? ఈ బేసిక్ కాన్సెప్ట్ మీకు అర్థమైతే ఇక నేను డెప్త్గా పోయే కొద్దీ మీకు ఇంకా బాగా అర్థమవుతాయి. ప్రజ్ఞలు కానివి ఇప్పుడు జ్ఞానము. ఫస్ట్ది ఏంటి? జ్ఞానం.
జ్ఞానం వేరు, ప్రజ్ఞ వేరు. జ్ఞానం అంటే ఏంటి? మొదట ప్రజ్ఞ అంటే ఏంది? ప్రజ్ఞ ఏంటంటే అనువంశిక పరంగా, అంటే తాత ముత్తాల నుంచి మనకు వస్తుంది. ఇది ఇంటర్నల్గా ఉంటుంది. మనకు ఇంటర్నల్గా మనకు సంప సంక్రమించే ఒక అద్భుతమైనది ఏంటంటే ప్రజ్ఞ. కానీ జ్ఞానం అంటే ఏంటి? ఎదుటి ఉన్న చుట్టుపక్కల ఉన్నదాన్ని నాలెడ్జ్ నేర్చుకుంటాం. అర్థమవుతుంది? బయట ఏదైనా చూసి కానీ, చదివి కానీ, విని కానీ, ఇలాంటి మనం గ్రహించడం ద్వారా ఏం చేస్తామంటే జ్ఞానము నేర్చుకుంటాం. కానీ ప్రజ్ఞ అన్నది ఏంటి? ఇంటర్నల్గా ఆటోమేటిక్గా మనలో ఉంటుంది. మన యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి జ్ఞానం నేర్చుకుంటాం, కానీ ప్రజ్ఞ నేర్చుకునేది ఏమి ఉండదు. ఇది ఇంటర్నల్గా మనలో ఉంటుంది. అర్థమవుతుందా? ఇంకొకటి ఏంటంటే ప్రజ్ఞ ద్వారా జ్ఞానాన్ని మెరుగుపరచుకోవచ్చు. మనకున్న ఐక్యూతో ఏం చేయొచ్చు అంటే ఈ జ్ఞానాన్ని మెరుగుపరచవచ్చు. కానీ జ్ఞానం చేత ప్రజ్ఞను ఏం చేసుకోలేము. ఎందుకంటే ఈ ఇంటెలిజెంట్ అన్నది స్టాండర్డ్గా ఒకే విధంగా ఉంటుంది. నువ్వు ఎంత జ్ఞానం దాని మీద చూపించినా కానీ అది పెరగదు, తగ్గదు. అర్థమవుతుందా? ఈ ప్రజ్ఞ ద్వారా ఈ జ్ఞానాన్ని పెంచుకోవచ్చు, కానీ జ్ఞానం ద్వారా ప్రజ్ఞను ఏమి చేసుకోలేము. ఇది మనకు ఎక్కువ ఉంటే ఎక్కువ ఉంటుంది, తక్కువ అంటే తక్కువే ఉంటుంది. దాన్ని మనమేమి చేసుకోలేము. అంటే జ్ఞానం వేరు, ప్రజ్ఞ వేరు. నెక్స్ట్ రెండు కాన్సెప్ట్ ఏంటంటే సృజనాత్మకత. ఏంటి సృజనాత్మకత? సృజనాత్మకత అంటే కొత్తగా ఆలోచన చేయడం. సృజనాత్మకత అన్నది కొత్తగా ఆలోచన చేయడం. ప్రజ్ఞ వేరు, సృజనాత్మకత వేరు. ప్రజ్ఞ, ఈ ప్రజ్ఞ అంటే అన్ని సామర్థ్యాలు ఉంటాయి. అంటే ఏది ఇందులో ఆలోచన చేయడము అన్నీ కలిపి ప్రజ్ఞ ఏం చేస్తుంటుందంటే దీని యొక్క స్పెషల్ స్పెషలైజేషన్ అన్ని దానిలకు ఒకే రకమైన సమాధానమే ఇస్తుంది. సమస్య ఎలాంటిదన్నా రానిలేండి, ఒకే విధమైన సమాధానాన్ని ఇచ్చేది ఏంటంటే ప్రజ్ఞ. కానీ సృజనాత్మకత అలా కాదు. సృజనాత్మకత అంటే ఏంటి? క్రియేటివిటీ. ఒక పనిని ఎలా చేయాలని కొత్త కొత్తగా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఉదాహరణకు నువ్వు ఒక గమ్యస్థానానికి హైదరాబాద్కి వెళ్ళాలి. హైదరాబాద్కి వెళ్ళాలి అంటే ఎలా వెళ్తావు? కడప నుంచైనా పోవచ్చు, కర్నూలు నుంచైనా తిరిగి రావచ్చు, లేకపోతే ఇంకొకటి బేతంచెర్ల మీద పోవచ్చు, ఇంకొకటి ఎలాగైనా పోవచ్చు. అంటే ఈ సృజనాత్మకత ఏం చేస్తుంది? చేరుకోవాల్సిన గమ్యానికి రకరకాల దారులు చూపిస్తుంది. దీన్ని సృజనాత్మకత అంటారు. కానీ ప్రజ్ఞ మాత్రము దీనికి తెలిసిన ఒకే దారిలోనే చూపిస్తుంది. అంటే ఇది కొత్తగా ఆలోచన చేయలేదు, ఉంటుంది అంతే, దానికి ఒకే విధమైనదే చూపించడం అన్నది జరుగుతూ ఉంటుంది. అర్థమైందా? సృజనాత్మకత అంటే విభిన్నంగా రకరకాలుగా ఆలోచన చేస్తుంది సృజనాత్మకత. కానీ ఇది మాత్రం ఏంటి? ఏది మన ప్రజ్ఞ అన్నది ఏంటి? ఒకే విధంగానే కనపరుస్తూ ఉంటుంది. ఇంకొక పాయింట్ ఇక్కడ మనము ప్రజ్ఞ సృజనాత్మకత దగ్గర బాగా జ్ఞాపకం పెట్టుకోవాల్సింది అంటే అధిక ప్రజ్ఞ కలిగిన వ్యక్తులందరికీ సృజనాత్మకత ఉండకపోవచ్చు. ఇప్పుడు ప్రజ్ఞ ఎక్కువ ఉంది, ప్రజ్ఞ ఎక్కువ అన్నంత మాత్రం సృజనాత్మకత ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ సృజనాత్మకత ఎక్కువ ఉన్న ప్రతి ఒక్కరిలో ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. ప్రజ్ఞ ఎక్కువగా ఉన్నదనుకోండి, వానికి సృజనాత్మకత ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కొత్తగా ఆలోచన చేసే ఆలోచన విధానాలు రావచ్చు, రాకపోవచ్చు. కానీ సృజనాత్మకత ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాడికి మాత్రం కంపల్సరీగా ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. ప్రజ్ఞ అధికంగా ఉన్నవాడే సృజనాత్మకతను ఎక్కువగా కనపరుస్తూ ఉంటాడు. ఇంకొకసారి ఏమని అడుగుతాడంటే ప్రజ్ఞకు సృజనాత్మకం మధ్య ఎలాంటి సంబంధం ఉంది అంటాడు. అని ఏంటి అంటే నిర్దిష్టమైన సంబంధం ఉండదు, లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మనం ఏమనుకుంటాము, ప్రజ్ఞకు సృజనాత్మకత ఏదో సంబంధం ఉందనుకుంటాం, కానీ నిర్దిష్టమైన సంబంధం ఈ రెండు దానిల మధ్య ఉండదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలాసార్లు అడుగుతూ ఉంటాడు, ప్రజ్ఞకు సృజనాత్మకతకు అసలు ఎలాంటి సంబంధమే ఉండదు, అది అదే, ఇది ఇదే. అందుకోసమే దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికి రెండు అయిపోయినాయి కదా. ఏంటంటే జ్ఞానానికి సంబంధం లేదు, సృజనాత్మకత కూడా సంబంధం లేదు. మూడోది ఏంటంటే సహజ సామర్థ్యం, చాలా ఇంపార్టెంట్. ఇది భవిష్యత్తులో అంటే నెక్స్ట్ ముందు ముందు క్లాసులలో ఒక ప్రత్యేకమైన టాపిక్గా వచ్చినప్పుడు దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్తాను. సహజ సామర్థ్యం అంటే ఏంటంటే మనము ఏదో ఒక దాంట్లో పూర్తిగా అద్భుతంగా రాణించడాన్ని ఏమంటారంటే సహజ సామర్థ్యం అంటారు. ఉదాహరణకు ఒక పనిలో బాగా నిపుణత చూపించడం, బంగారు పని చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకడు మాత్రం చాలా అద్భుతంగా ఎచ్చంటాడు, ఆ పనిలోనే ఎచ్చాడు, మిగతా దాంట్లో చేయలేడు. వానికి ఏముంది, దాంట్లో సహజ సామర్థ్యం ఎక్కువగా ఉంది. అర్థమవుతుందా? ఒక పనిలో, ఒకే ఒక్క పనిలో అద్భుతమైన నైపుణ్యాన్ని కనపరచడాన్ని ఏమంటారంటే సహజ సామర్థ్యం అంటారు. ప్రజ్ఞ వేరు, సహజ సామర్థ్యం వేరు. ఇక్కడ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రజ్ఞ వేరు, సహజ సామర్థ్యం వేరు. ఇక్కడ ఇంకొకటి అయితే ప్రజ్ఞ మనకు పుట్టుకతోనే వస్తుంది, సహజ సామర్థ్యం కూడా పుట్టుకతోనే వస్తుంది. రెండు పుట్టుకతోనే వస్తాయి, కానీ ఇది వేరు, ఇది వేరు. ఈ సహజ సామర్థ్యం ఒకే ఒక్క దాని మీద రాణించగలుగుతుంది. అదే ప్రజ్ఞ ఎక్కువగా ఉన్నవాడు అన్ని దానిలలో రాణించడానికి అవకాశం ఉంటుంది. ఓకే, అర్థమవుతుందా? ఇది ప్రజ్ఞకు ఈ సహజ సామర్థ్యానికి ఉన్న తేడా. ఇంకా లాస్ట్ ఏంటంటే నాలుగోది ప్రజ్ఞ స్మృతి. ప్రజ్ఞ వేరు, స్మృతి వేరు. స్మృతి అంటే ఏంది? జ్ఞాపకం పెట్టుకోవడం. స్మృతి స్మృతి అంటే ఏంటంటే మెమరీ పవర్ అనుకోండి, జ్ఞాపకం పెట్టుకోవడం. ప్రజ్ఞ ఏంటి? ఆలోచన విధానం, ఎలా ఆలోచన చేయాలి. కానీ స్మృతి అన్నది ఏంటి? స్మృతి అనేది మనం ఆలోచన చేసేది జ్ఞాపకం పెట్టుకుంటాం. ఏదైనా క్వశ్చన్ నేర్చుకున్నాము, ఏదైనా ఒక సమస్య వచ్చింది, సమస్య నేర్చుకున్న తర్వాత దాన్ని ఎలా సాల్వ్ చేయాలో నేర్చుకునేదాన్ని గుర్తు పెట్టుకుంటుంది స్మృతి అన్నది. గుర్తు పెట్టుకునే ఒక మెమరీ కార్డు లాంటిది అంతే. కానీ ప్రజ్ఞ అన్నది ఏంటి? మన ఆలోచనలకు కేంద్రమైనది, బాగా ఆలోచనలు చేసేది. ఇది జ్ఞాపకం పెట్టుకునేది, ఇది ఆలోచన చేసేది, అది వేరు, ఇది వేరు. ఓకే, అర్థమవుతుందండి. ఇక నెక్స్ట్ దీనిలో మనం బాగా నేర్చుకోవాల్సిందంటే ప్రజ్ఞ యొక్క స్వభావాన్ని కొన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ప్రజ్ఞ యొక్క స్వభావం, ప్రజ్ఞ యొక్క స్వభావం ఏంటి? ఇది అనువంశిక పరంగా సంప్రదిస్తుంది, చాలా ఇంపార్టెంట్. అంటే తాత ముత్తాతల నుంచి ఐక్యూ అన్నది మనకు తాత ముత్తాతల నుంచి అనువంశికత వల్ల సంభవిస్తుంది. రెండోది ఏంటంటే పరిసరాలతో జరిగే ప్రతిచర్యల వల్ల వికాసం అన్నది జరుగుతుంది ప్రజ్ఞలో. ప్రజ్ఞ వికాసం ఎలా జరుగుతుంది? మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలు ఉంటాయి చూసినారా, దానివల్ల చర్య ప్రతిచర్య అంటే చూసి నేర్చుకోవడం, చూసి నేర్చుకోవడం లేదా విని నేర్చుకోవడం, చేసి నేర్చుకోవడం, చర్య ప్రతిచర్యల వల్ల ఏం జరుగుతుందంటే మనకు ప్రజ్ఞ అన్నది డెవలప్ అవుతూ వస్తుంది, వికాసం అన్నది జరుగుతూ వస్తుంది. నెక్స్ట్ మూడో పాయింట్ ఏంటంటే కౌమార దశ వచ్చేసరికి ప్రజ్ఞ అన్నది గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. కౌమార దశ దాటిన తర్వాత ప్రజ్ఞ ఒక స్థాయితో నిలిచిపోతుంది. ఆ తర్వాత మనం ఎంత నేర్పించాలనుకున్నా ఎంత అయినా కానీ అది వికాసము చెందదు. ఏ స్థాయి వరకు? కౌమార దశ వరకు మాత్రమే అది విస్తరించడం అన్నది జరుగుతుంది. నెక్స్ట్ ప్రజ్ఞ అన్నది సార్వత్రికమైనది. ప్రజ్ఞ అన్నది ఏంటంటే సార్వత్రికమైనది, ఇది అందరిలో ఉంటుంది. ఈ కులము, మతము, రంగు, రుచి, వాడు వీడనే తేడా లేకుండా ప్రజ్ఞ అన్నది సార్వత్రికమైనది, అందరిలో ఉంటుంది. నెక్స్ట్ ప్రజ్ఞ ఐదో పాయింట్ ఇక్కడ రాస్తుంది. ప్రజ్ఞ అన్న ప్రజ్ఞ అన్నది వైయక్తిక భేదాలు ఉంటాయి ప్రజ్ఞలో. వైయక్తిక భేదాలు వైయక్తిక భేదాలు అంటే ఏంటి? ఒకడు మోస్ట్ ఇంటెలిజెంట్గా ఉంటాడు, వానికి ఐక్యూ ఎక్కువ ఉంటుంది. ఒకడు అట్టర్ ఫ్లాప్గా ఉంటాడు, వాడికి మధ్య ఒకడు నార్మల్గా ఉంటాడు. అంటే ఏంటి? ప్రజ్ఞలు ఏం కనపడుతున్నాయి? వైయక్తిక భేదాలు, డిఫరెన్స్ అన్నది కనపడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆరో పాయింట్, ప్రజ్ఞను శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోలేము. ఇక కౌమార దశకు వచ్చేసరికి ప్రజ్ఞ అన్నది నిలిచిపోతుంది కదా, దాని తర్వాత ఎంత శిక్షణ ఇచ్చినా కానీ ఈ ప్రజ్ఞ అన్నది శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోలేము. ఎందుకంటే తాత ముత్తాతల నుంచి మనకి ఎంత చిప్ అయితే ఉంటుందో, అంటే మెమరీ కార్డు లాంటిది, ఆ చిప్పు కంటే అది పెరగదు, తగ్గదు. ఇంకో లాస్ట్ది ఏంటంటే ఇందులో ప్రజ్ఞను మాపనం చేయొచ్చు. మాపనం అంటే కొలవచ్చు, ఎవడికి ఎంత ప్రజ్ఞ ఉంది. నిర్దిష్టంగా కొన్ని ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి, ముందు ముందు క్లాసులు వస్తాయి. ఈ ప్రజ్ఞను ఏం చేయొచ్చు మనము? మాపనం అన్నది చేయొచ్చు. ఓకే, అర్థమవుతుందా? ఇవి ఇవి మనము ప్రజ్ఞలో మనము తెలుసుకోవాల్సింది. ప్రజ్ఞ వేరు, సహజ సామర్థ్యాలు వేరు, ప్రజ్ఞ వేరు, జ్ఞానం వేరు, సహజ సృజనాత్మక వేరు, ప్రజ్ఞ వేరు, స్మృతి వేరు, ప్రజ్ఞ వేరు. ప్రజ్ఞ అన్నది మనకి ఇంటర్నల్గా అనువంశిక ప్రకారంగా ఒక పర్మనెంట్గా ఉండే ఒక చిప్పు లాంటిది. మిగతాటన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వెంటనే నేను వివరించాను, చక్కగా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి వినండి. ప్రజ్ఞను మాపనం చేయొచ్చు అన్నాను కదా, దాని గురించి చూద్దాం. ప్రజ్ఞ మాపనము ప్రజ్ఞ అన్నది మాపనము చేయొచ్చు. ప్రజ్ఞ మాపనం చేయడం అంటే ఏంటంటే మన యొక్క మానసిక సామర్థ్యాలను మానసిక సామర్థ్యాలను మాపనం చేయడం. మాపనం అంటే ఏంది? కొలవడం అని. మాపనం అంటే ఏందో ఇంకా ఇంకొకటి ఏదో అనుకోకండి. మాపనం చేయడం అంటే ఏంటంటే కొలవడం. ప్రజ్ఞామాపనం అంటే ఏంటి? మానసిక సామర్థ్యాన్ని మాపనం చేయడం అని గుర్తుపెట్టుకోండి. మన ఇంటర్నల్ కెపాసిటీ అంటే మన ఆలోచనలు, మన వివేచన, మన సమస్య పరిష్కార సామర్థ్యము, భాషను ఎలా అవగాహన చేసుకుంటున్నాము, ఇవన్నీ మానసిక సామర్థ్యాలు. ఈ మానసిక సామర్థ్యాలను కొలిచామంటే ప్రజ్ఞను కొలిచినట్టే ఇంకంతే. అర్థమవుతుందా? అది ఈ మానసిక సామర్థ్యాలను కొలవడానికి మన వాళ్ళు కొన్ని రకాలైన పరీక్షలు పెట్టారు. ఆ పరీక్షలు నెక్స్ట్ క్లాస్లో వస్తాయి, నేను చెప్తాను. శాబ్దిక అశాబ్దిక పరీక్షల రూపంలో ఉంటాయి. ఏంటి శాబ్దిక అశాబ్దిక అంటే ఏంటి నెక్స్ట్ క్లాస్లో నేను వాటి గురించి చెప్పడం అన్నది జరుగుతుంది. ఇప్పుడు ప్రజ్ఞామాపనం అన్న దాని దగ్గర మనం నేర్చుకోవాల్సిన ఒక పాయింట్ ఉంది. ఏంటంటే ఫ్రాన్స్ ప్రభుత్వం, ఫ్రాన్స్ గుర్తుపెట్టుకోండి, ఫ్రాన్స్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక కమిషన్ నియమించింది. బాగా వినాలి ఇక్కడ నుంచి. ఫ్రాన్స్ ప్రభుత్వం ఒక కమిషన్ అన్నది నియమించింది. ఎందుకు ఆ కమిషన్ నియమించిందంటే స్కూల్లో పిల్లలు ఉంటారు కదా, స్కూల్లో అందులో పిల్లలు కొంతమంది మందమతులు ఉన్నారు. మందమతులు అంటే అడిగి ఎంత చెప్పినా నేర్చుకోరు, మొద్దు అంటారు చూసినారు మన భాషలో, మొద్దులు. అసలు ఎందుకు స్కూల్లో పిల్లలు మొద్దులుగా తయారవుతున్నారు అని ఫ్రాన్స్ ప్రభుత్వం ఒక కమిషన్ నియమించింది. ఆ కమిషన్ పేరు ఏమిటంటే బినే సైమన్ కమిషన్. గుర్తుపెట్టుకోవాలి, బినే సైమన్ కమిషన్. ఏ ప్రభుత్వం నియమించింది? కమిషన్. ఏ ప్రభుత్వము? ఫ్రాన్స్ ప్రభుత్వము. దేనికోసము? మందమతులు ఎందుకున్నారు అని బినే సైమన్ కమిషన్ అన్నది నిర్మించడం అన్నది జరిగింది. ఆ కమిషన్ను నియమించిన తర్వాత వాడు పరిశోధన చేస్తూ ఒకటి చేశాడు. ఏం చేశాడు? ప్రజ్ఞను పరీక్ష చేయడం రూపొందించాడు. కమిషన్ నియమించాడు కదా, ఆ పరీక్ష నియమించిన వాడు ఎవరంటే ఆల్ఫ్రెడ్ బినే. ఆల్ఫ్రెడ్ బినే. ఈ ఆల్ఫ్రెడ్ బినే అనేవాడు ఏం చేశాడంటే మొట్టమొదటిసారిగా ప్రజ్ఞను మాపనం చేసే ఒక పరీక్షను కనుక్కున్నాడు. ప్రజ్ఞను మాపనం చేసే పరీక్ష. ఏం పరీక్ష? మొట్టమొదటి కనుక్కున్నవాడు ఎవరు? ఆల్ఫ్రెడ్ బినే. ఈయన పేరు మీదనే ఏం చేశాడు? సైమన్ కమిషన్ ఉంది కదా, ఈయన పేరు మీదనే ఆ మొట్టమొదటి పరీక్షకు ఈడు పెట్టిన పేరు ఏంటంటే బినే సైమన్ ప్రజ్ఞామాపిని. బినే సైమన్ ప్రజ్ఞా మాపని. మాపని అంటే ఏంటంటే కొలిచేది. అంటే ఆల్ఫ్రెడ్ బ్రినే అనేవాడు ఏం చేశాడంటే ఆడి పేరు మీదనే ఒక కమిషన్ ఏర్పడింది, బినే సైమన్ కమిషన్ అని. ఆ బినే సైమన్ ప్రజ్ఞామాపన అని పరీక్ష పెట్టి ఫ్రాన్స్లో అసలు మందమతులు ఎందుకున్నాడు అన్న పరీక్షలు అన్నవి మొదట చేయాడు. మొట్టమొదటగా ప్రజ్ఞా పరీక్షలు కనుక్కున్నది ఎవడు అని అడుగుతాడు. ఎవడు? ఆల్ఫ్రెడ్ బినే. మొట్టమొదటి ప్రజ్ఞా పరీక్ష మాపని ఏంటి అని అడుగుతాడు. ఏంటి? ఆల్ఫ్రెడ్ బినే ప్రజ్ఞా మాపిని. ఒక్కోసారి ఏమంటాడు, ఏ సంవత్సరంలో ఇది జరిగింది మొట్టమొదటిది కనుక్కున్నా అంటే పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో మొట్టమొదటిగా ఈ ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించిన మాపనని కనుక్కోవడం అన్నది జరిగింది. ఒక్కోసారి ఏమంటాడు, ఫాదర్ ఆఫ్ ఇంటెలిజెంట్ టెస్ట్ అని అడుగుతాడు. ఫాదర్ ఆఫ్ ఇంటెలిజెంట్ టెస్ట్స్, టెస్ట్లు అంటే ఏంది? మాపనులు. ఎవరు? ఆల్ఫ్రెడ్ బినేగాడే, ఇంకా ఎవడో కాదు. ఇది తెలుగులో ఏమంటాడు? ప్రజ్ఞామాపనుల పితామహుడు అంటాడు. ప్రజ్ఞా మాపనుల పితామహుడు ఎవడు? ఆల్ఫ్రెడ్ బినే, వీడే. ఇంకా ఇంకొక తెలుగులో ఇంకొక విధంగా అడుగుతాడు. ఏమంటాడు? ప్రజ్ఞామాపనల ఉద్యమ మూల పురుషుడు. ప్రజ్ఞా మాపనుల ఉద్యమ మూల పురుషుడు మూల పురుషుడు మూల పురుషుడు ఈడే. ఎవడు? ఆల్ఫ్రెడ్ బినే. నెక్స్ట్ ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటంటే మానసిక వయస్సు. మానసిక వయస్సు అన్న భావనను ప్రవేశపెట్టిన వాడు కూడా ఆల్ఫ్రెడ్ బినేనే. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు, గుర్తుపెట్టుకోండి. మానసిక వయసు, మనకు శారీరక వయసు, ఒకడు యాభై ముప్ప ఇరవై ఏళ్ళు వచ్చింటాయి, కానీ వాడు చిన్నపిల్లల మాదిరే పిచ్చోని మాదిరే ప్రవర్తిస్తుంటాడు. ఈయన శారీరక వయసు పెరిగింది కానీ మానసిక వయసు ఇంకా పెరగలేదు, చిన్న పిల్లోడి దగ్గర ఆగిపోయింది. ఈ మానసిక వయసు అన్న భావనను మొట్టమొదట ప్రవేశపెట్టిన వాడు ఎవడంటే ఆల్ఫ్రెడ్ బినే అన్నవాడే నిర్ణయించడం అన్నది జరిగింది. అసలు మానసిక సామర్థ్యాల ఆధారంగా నెక్స్ట్ మానసిక వయసు అన్న వచ్చినప్పుడు వాటి గురించి నేను చెప్తానులేండి, ఏం లేదు. ప్రజ్ఞా పరీక్షల ద్వారా కొలిచే మానసిక సామర్థ్యాల బట్టి వాడి వయసు ఏ స్థాయిలో ఉంది అని అనలైజ్ చేయడాన్ని ఏమంటారంటే మానసిక వయసు అంటాడు. దీని గురించి ప్రస్తావన చేసిన వాడు ఎవడంటే ఆల్ఫ్రెడ్ బినే. ఈ ప్రజ్ఞామాపనులు అనేవి ఒక క్రమానుప్రకారంగా ఏమవుతుందంటే డెవలప్ అవుతూ వచ్చాయి. అంటే పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం నుంచి ఒక క్రమమైన పద్ధతిలో ఈ ప్రజ్ఞా పరీక్షలు డెవలప్ అవుతూ వచ్చాయి. ఆ పరీక్షలు ఏంటంటే అనేవి కింద రాశాను చూడండి, ఇక్కడ చూడండి. పరిణామ క్రమం మొదటిది పంతొమ్మిది వందల ఐదులో ఇందాకనే బినే సైమన్ ప్రజ్ఞా మాపిని ఎవరు రెడీ చేసినాడు దీన్ని? ఆల్ఫ్రెడ్ బినే అన్నవాడు రెడీ చేశాడు. ఇందులో ఒకసారి ఏమడుగుతాడంటే ఆ బినే సైమన్ అంటే పంతొమ్మిది వందల ఐదు బినే సైమన్ ప్రజ్ఞా పరీక్షలో ఎన్ని ప్రశ్నలు ఉంటాయని అడుగుతాడు. ఫస్ట్ దాంట్లో ముప్పై. ఈడు రెండోది బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష పంతొమ్మిది వందల ఎనిమిదిలో మళ్ళీ ఇంకొకటి రెడీ చేశాడు. ఎవడు? ఆడే ఆల్ఫ్రెడ్ బినే అనేవాడే. దీంట్లో ఎన్ని ఉన్నాయి? యాభై తొమ్మిది. ఈ పంతొమ్మిది వందల పదకొండులో మళ్ళీ ఇంకొకటి రెడీ చేసినాడు బినే సైమన్ ప్రజ్ఞామాపిని. ఎవడు? ఆల్ఫ్రెడ్ బినేగాడే. ఎన్ని ఉన్నాయి ఇందులో? యాభై తొమ్మిది. అంటే పంతొమ్మిది వందల ఐదు, ఎనిమిది, పదకొండు మూడిట్లో ఎవడు? ఆల్ఫ్రెడ్ బినేగాడే. ఇక పంతొమ్మిది వందల పదహారులో చూడండి స్టాన్ఫోర్డ్ బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష, దీని లూయిస్ టెర్మన్. క్వశ్చన్ ఏమడుగుతాడు? ప్రజ్ఞామాపన రూపొందించిన రెండో పర్సన్ ఎవరు అని అడుగుతాడు.
ఎవడు రెండో పర్సన్? లూయిస్ టెర్మన్. గుర్తుపెట్టుకోండి, రెండో పర్సన్ లూయిస్ టెర్మన్. ఇందులో ఎన్ని ఉన్నాయి? తొంభై. ఓకేనా. నెక్స్ట్ స్టాన్ఫోర్డ్ బినే సైమన్ ప్రజ్ఞా పరీక్ష పంతొమ్మిది వందల ముప్పై ఏడు, దీన్ని కూడా తెలియజేసిన వాడు లూయిస్ టెర్మన్. ఇందులో ఎన్ని? నూట ఇరవై తొమ్మిది ప్రశ్నలు ఉన్నాయి. ఇక్కడ అప్పుడు మన దరిద్రం మరి షండాలం అయితే సంవత్సరాలు అడుగుతాడు. ఇంతవరకు ఎప్పుడో రేర్గా అడిగినాడు, కానీ ఇవి వీటిని అడుగుతాడు. రెండో పర్సన్ ఎవడని అడుగుతాడు. ఐదులోన ప్రశ్నల గురించి అడుగుతాడు. ముప్పై, యాభై తొమ్మిది, యాభై నాలుగు, తొంభై, నూట ఇరవై తొమ్మిది. మీరు ఎలా నేర్చుకుంటారో నాకు తెలియదు, కానీ వీటిని అన్నది నేర్చుకోవడం అన్నది జరుగుతుంది. ఇప్పుడు పంతొమ్మిది వందల పదకొండులో ఏమైపోతాడంటే లాస్ట్లో ఈ బినేగాడు ఏమైపోతాడంటే చచ్చిపోతాడు. ఆ తర్వాత ఈడు రాసిన ఈ పరి ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి కదా, వాటిని ఏమంటే చేస్తాడంటే పంతొమ్మిది వందల అరవైలో ఒకసారి, పంతొమ్మిది వందల అరవైలో ఒకసారి, పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఒకసారి రివైజ్ చేస్తాడు. వాడు ఏం చేశాడు ఏం కథని. ఈ పంతొమ్మిది వందల డెబ్బై మూడు రివైజ్ చేశాడు చూసినాడా, ఇది అత్యంత ప్రామాణికమైన ప్రజ్ఞా పరీక్షగా గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రివైజ్ చేసి కొత్తగా రూపొందించిన చూసినాడా, దాని అత్యంత ప్రామాణికమైన ప్రజ్ఞా పరీక్షగా రూపొందించబడింది. ఇక్కడ ఏంటి, ఆ రెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలను పరిశోధన చేయడానికి ఇది బాగా అన్నది అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇంకా చివరిది ఇందులో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, ఈ టెర్మన్ అనేవాడు ఒకడు ఉన్నాడు చూసినాడా. ఈ టెర్మన్ వాని కూడా ఫోకస్ అంతా దేని మీద ఉండేదంటే ప్రతిభావంతులు. ప్రతిభావంతులు తెలుగులో ఇంకొక పదం అంటారు వరదత్తులు, గుర్తుపెట్టుకోండి. వరదత్తులు అంటే మోస్ట్ ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ కొంతమంది ఉంటారు చూసినా, వీళ్ళను పరీక్షించడానికి లూయిస్ టెర్మన్ అనేవాడు ఈ ప్రజ్ఞా పరీక్షలను ఎక్కువగా ఉపయోగించేవాడు. అంటే ఏంటి, ఇప్పుడు ఒకటో తరగతిలోనే ఒకడు ఉంటాడు, అందరికంటే ఒకడు మోస్ట్ ఇంటెలిజెంట్గా ఉంటాడు, అర్థమవుతుందా? ఐదో తరగతిలో పిల్లలందరికంటే ఒక అమ్మాయి చాలా మోస్ట్ ఇంటెలిజెంట్గా ఉంటుంది. ఆ అమ్మాయి ఎవరంటే ప్రతిభావంతురాలు, అంటే వరదత్తులు అని అంటారు. వీళ్ళను గుర్తించడానికి కూడా ఈ టెర్మన్ ఏం చేసేవాడు, ప్రజ్ఞా పరీక్షలను ఉపయోగించేవాడు. ఓకే, అర్థమవుతుందా? ఇది మనకు ప్రజ్ఞా పరీక్షలు, ప్రజ్ఞను ఎలా మాపనం చేయాలి అన్న వాటి గురించి. నెక్స్ట్ ప్రజ్ఞా లబ్ధి అని కొన్ని ప్రాబ్లమాటిక్స్ వస్తుంటాయి, మానసిక వయసు, శారీరక వయసు, వీటిని ఎలా చేయాలి, వీటన్నిటి గురించి నేను నెక్స్ట్ క్లాస్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇంతటితో ఈ ప్రజ్ఞ ప్రజ్ఞను ఎలా మాపనం చేస్తాడో, ఆ మాపనాల్లో ఉన్న ఎవరెవరు మొదటివాడు, రెండో పర్సన్ ఎవరు, వీటన్నిటి గురించి మనం చూసాము, ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ వచ్చాం. Thank you అండి, thank you very much.